శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ప్రొద్దుట కొంచెము టమాటా కర్రీ వండిన మా సోనికి, ఇంకా లంచ్ టైంకి కూర ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇవాళ వండే కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. సో కొత్త రకంగా ఇట్లా కూడా వండొచ్చా అని మీరు కూడా అనుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. సో కర్రీ ఏంటో ఏం చూద్దరు కానీ నేను చూపిస్తాను <laughs> రండి. ఇంకా అదేనండి దోసకాయ కర్రీ. సో దోసకాయ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి రెండు వచ్చినాయి అనమాట. ఒకటి పెద్దది చిన్నది వస్తే ఒక చిన్నది పక్కకు పెట్టేసుకున్నాను. సో తొక్క తీసేసి గింజలు అది అంటే మనము దోసకాయ కట్ చేసేటప్పుడు కొంచెం తిని చూడాలండి, తింటే తెలుస్తుంది. కొన్ని చేదు కూడా ఉంటాయి కదా. సో అందులో ఒక పెద్దది తీసుకొని నేనేమో తొక్క తీసేసి గింజలు తీసేసి అట్లా ముక్కలన్నీ ఇట్లా క్రాస్గా కట్ చేసుకున్నా. కొంచెం పెద్దగా ఉండాలండి. అట్లా చిన్నది పక్కకు పెట్టేసి పెద్దది అంటే 400 గ్రామ్స్ ఉంటుంది అనమాట. ఇంకొక టమాటా తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న, ఒక 4 వెల్లుల్లిపాయలు అనమాట. తొక్క తీసేసి కచ్చపిచ్చగా దంచుకున్న. అల్లం మాత్రం అస్సలు వేయొద్దండి. ఇంకా నెక్స్ట్ ఇంకా అది పల్లి పొడి, నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి, పల్లి పొడి నాకు ఎప్పటికీ కర్రీల్లో వేస్తాను, స్టాకే పెట్టుకుంటాను అనమాట డబ్బాలో. సో ఇవాళ దోసకాయ వండుదామని తీసేసరికి ఇవి కనపడ్డాయి. పడేసరికి ఇప్పుడు కుర్మా చేస్తే బాగుంటుందని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఇంకా ధనియా పౌడర్, కారము, సాల్టు, ఇంకా పసుపు, అదేంటి కొత్తిమీర సన్నగా తరిగిందండి. ఇంకా నానబెట్టిన ఒకసారి కడిగి నానబెట్టి పెట్టేసిన, ఇంకా ఇసుకుంటుంది కదా తాలింపు గింజలు అండ్ కొంచెము చింతపండు అనమాట. ఒక 2 రవ్వలంతా ఎక్కువ ఏం అక్కర్లేదు, అంత కొంచెం నానింది కదా మనకు చింతపులుసు, ఇంత కొంచెం ఒక 2 స్పూన్లంతా వెళ్తే సరిపోతుంది. సో ఈ రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా బ్రహ్మాండంగా. సో ఆయిల్ పెట్టినాను, జస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను అండి. ఇంకా ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసేసిన అనమాట. సో అది ప్యాన్ పెట్టేసి నేను ఇవన్నీ చూపించినాను అనమాట. సో తాలింపు గింజలు వేడెక్కినాయి కదా, ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఒక్కటే తీసుకున్నాను, సన్నగా తరిగేసుకున్నాను అనమాట పచ్చిమిర్చి పొడవుగా అట్లా. ఇంకా కరివేపాకు పక్కకు ఉంది కదా, ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేపుకుంటున్నాము. కానీ సో కొంచెం ఎండ వచ్చింది ఇవాళ మాత్రం మధ్యాహ్నం. సో ఇంకా నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నా అండి.
ఇప్పుడు వెల్లుల్లి అనమాట. సో వాయిస్ ఇస్తున్నాను కదా, అందుకోసమని కొంచెం ఆగడం అవుతూ ఉంటుంది వేసే వరకు, అర్థం కావాలి కదా అని చెప్పేసి అట్లా అవుతుంది అనమాట. సో ఇంగువ ఖచ్చితంగా ఇంగువ మాత్రం నేను వాడుతూనే ఉంటాను, నెలకు ఒక డబ్బా పడుతుంది నాకు. కొంచెం ఇట్లా చింతపండు తగిలిన దానికి మాత్రం ఖచ్చితంగా నేను ఇంగువ వేస్తూ ఉంటాను అనమాట. ఇంగువ వేయగానే ఇట్లా నూనెలో చక్కటి స్మెల్ వస్తుంది కదా అట్లా. ఇంకా టమాటాలు వేసేసుకుందాం. ఒకటి టమాటా తీసుకున్నా అండి, చాలా బాగుంటుంది టమాటా తగిలితే. సో ఎండ వస్తుంది కొంచెం, 3-4 రోజుల నుండి వర్షాలు కొట్టి కొట్టి ఉన్నాయి కదా. మ్యాట్లు, డోర్ మ్యాట్లు, మ్యాట్లు అంటే సో ఇవి గ్రాస్ లాగా ఉంటాయి కదా ప్లాస్టిక్ షీట్లు అవి, ఇంకా డోర్ మ్యాట్లు అన్నీ ఉతికేసినాను. ఇంకా బట్టలేమో వాషింగ్ మిషన్లో కదా. సో కొంచెం బాగా టమాటా అన్నది ఉడకొద్దండి, కొంచెం ఇట్లా ముక్క మెల్ట్ కాకముందే పసుపు వేసేసుకోవాలి. తగినంత వేసుకున్నాను. ఇట్లా మామూలుగా తీసి పెట్టినాను పక్కకు ఉప్పు కారం పసుపు అని చెప్పేసి. సో దానిలోకి సరిపోని వేసేసిన అనమాట. ఇప్పుడు మనము దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ మాత్రం చక్కగా ఉందన్నమాట. సో వర్షాకాలం కదా, దోసకాయలు వస్తాయి అన్నమాట. అందుకోసమని ఇవాళ మామూలుగా దోసకాయ చారు చేద్దాం అనుకున్నాను, కానీ ఇవి చూడగానే ఇంకా కుర్మా వండేద్దామని చెప్పేసి వండేసిన. ఎప్పుడో వండుతాను అనమాట. ఇంకా అన్ని పౌడర్స్ అవి ఇవి ఇలా రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇంకా నేను కుర్మాకు రెడీ చేసేసుకున్నాను అనమాట. అన్ని మసాలాలు అవి ఇవన్నీ ఉన్నాయి కదా రెడీగా, గరం మసాలా అవి ఇవన్నీ అనేసి. ఇంకా గరం మసాలా చూపించలేదు, వేసేటప్పుడు చెప్తానమాట. సో కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా మెల్ట్ కావాలి. ఈలోపు మనం చింతపులుసు తీసి పెట్టేసుకుందామండి. అంతే సరిపోతుంది. ఇంకొకసారి కలిపేసుకుందాం. బాగా ఉడకనియద్దు ముక్క అన్నది, కొంచెం అదిగా కావాలంతే, కొంచెం బాగా మెత్తగా ఉడకనియద్దు దోసకాయ ముక్క ఎప్పుడు కానీ. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. సో సరిపోని వేస్తున్నా, కొంచెం ఆపేసిన, 1.5 స్పూన్ తీసుకున్నా కదా, హాఫ్ స్పూన్ అంతా ఆపేసిన. కొంచెం కారమే ఉందండి, కొత్త కారం కదా, సో కారం ఉంది. 1.5 తీసి పెట్టినాను అట్లాగని. సో సరిపోను వేసిన అనమాట నేను అందులోకి. నెక్స్ట్ మనం దానిలోకి సరిపోను సాల్ట్ వేసేసుకుందాం అనమాట. సాల్ట్ కూడా కొంచెం ఆపేసుకోవాలి, ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం కదా, అందుకోసం మనం ఆపేసినాను. అట్లా చక్కగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇంకా బట్టలు అవుతున్నాయి, మై ఉతకడం అవుతుంది, వాషింగ్ మిషన్లో ఆరేయడం అవుతుంది అనమాట. ఇంకా వరదలు వరదలే అవుతున్నాయి. సో ఒక న్యూస్ అయితే ఖమ్మం దగ్గర భార్యాభర్తలు కొట్టుకపోయినారు. అదైతే చూస్తుంటే ఏడుపు వచ్చేసింది నాకు. ఇద్దరు పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆ న్యూస్ మనసులో మనసు లేదు అసలు చూస్తూ ఉంటే అయితే.
వరదలో కొట్టుకుపోతే బిల్డింగ్ పైన ఉంటే అది ఆ న్యూస్ అయితే చాలా బాధాకరం. సో వర్షాలు అందుకే ఒక 2 నిమిషాలు సో ఉంటే సరిపోద్దండి. ఒక పులుసు తీసుకున్న కొంచెం ఆ తెల్లది ఉంటుంది కదా చింతపండుది అదనమాట అది. సో ఒక 2 స్పూన్లు చిక్కడి సరిపోతుంది అంతే, అది సరిపోద్ది అనమాట మనకి పులుపు అన్నది. ఒక్కసారి కలిపేసుకుందాం అంతే, ఏం లేదు. ఒక్కసారి కలిపేసి ఇంకా కొంచెం అదేంటి మన కస్తూరి మేతి నలిపేసిన చింతపండు వేస్తున్నాం కదా, కొంచెం కస్తూరి మేతి వేస్తే ఏమైందంటే ఆ స్మెల్ అన్నది ఇంకా అదిరిపోద్ది అనమాట. సో చాలా బాగుంటుంది అనమాట. చూసిండ్రా, ఉప్పు కారం వేసేసరికి ఇంకా కొంచెం ఎదిగిందనమాట. అందుకోసం ఎక్కువసేపు ఉడకనియద్దు. ఇక ఉప్పు కారం పడేసరికి ఇంకా కొంచెం ముక్క అన్నది ఉడుకుద్ది అనమాట. అంతే సరిపోద్ది, అట్లా అంతే ఉంచాలి ఇంకా. సో మా టీటు బాబుకు లంచ్ టైం అవుతుంది కదా, ఎగ్ ఉడకబెట్టిన అమ్మ నాకు ఎగ్ పెట్టవని చెప్పేసిండు. టమాటా కూర ఉంది కొంచెం వాడికి. ఇంకా ఇది అయిపోయినాక బాక్స్ పట్టుకెళ్ళగా చింతపులుసు వేసేసిండండి. కొంచెం ఒకసారి కలిపేసి మనం అందులో ఇంకా కొంచెం ఇంకా వాటర్ పడుతుందండి. గ్రేవీ రావాలి కదా మనకు, కుర్మా అంటే గ్రేవీ వస్తుంది కదా, ఆ గ్రేవీకి కోసం ఇంకొక 2 గిన్నెల వాటర్ వేసుకుంటాం అనుకో ఆ బౌల్తోని సరిపోద్ది అనమాట అంతా. సో గ్రేవీ లేనిది ఏ కర్రీ అయినా బాగుండదు కదా. సో అట్లా ఒక 3 అంటే ఫస్ట్ చింతపులుసు ఒక బౌల్, ఇవి ఒక 3 అనుకోరాదు ఇంకా. సో సరిపోయిందనమాట. ఇంకా ముక్కలు అన్నది అది ఉండాలి, కొంచెం ఉప్పు చూస్తున్నాను అందుకే. సో ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత పొడులు అవి వేసినాక సరిపోకపోతే తెలుస్తుంది. ఒక్క 2 నిమిషాలు అట్లా పెట్టేసేయాలి, కొంచెం బాగా మసలనియొద్దు. చింతపులుసు మరిగే వరకు ఒకటిసారి ఇట్లా తెరిలిందంటే తీయాలన్నమాట. చూసిండ్రా, ఇంకా వాసన అయితే సూపర్ వస్తుంది ఇంకా మసులుతూ ఉంటే. అదేదో అసలే దోసకాయ పుల్లగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు కొబ్బరి పొడి నువ్వుల పొడి వేసేసుకోవాలన్నమాట. కర్రీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. సో ఎప్పుడు దోసకాయ పచ్చడి, దోసకాయ టమాటా, దోసకాయ పచ్చడి, ఏంటి మామూలు దోసకాయ వండుతాం కదా మనం, అట్లా కాకుండా కుర్మా వండిందనుకో సో ఏ కూరలకు తీసిపోదన్నమాట. ఒక్కసారి మూత పెట్టేసి ఇప్పుడు ఒక 5 నిమిషాల సేపు అట్లా ఉండాలి. ఉంటే ఏమైందంటే అది ఫ్లేవర్ అన్నది ఇట్లా సిమ్లో పెట్టేసుకోవాలి, ఆ ముక్కలకు పడుతుంది అనమాట. నువ్వుల పొడి పల్లి పొడి అంతా పడుతుంది. సో చూసిండ్రు అంతే, సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు దాదాపుగా 4 నుంచి 5 నిమిషాలు ఉంచేస్తే చక్కగా. ఇప్పుడు కూడా ఏమైందంటే ఫుల్గా ఉడకనియద్దు అనమాట, ముక్క అంతా వళ్ళిపోయే వరకు ఉంచొద్దు అనమాట. ముక్క ఉడకాలంటే ముక్క ఎట్లున్నదో అట్లే ఉండాలి. పులుసు వేయడంతోనే ఇంకా అది ముక్క అన్నది చెదిరిపోదు అనమాట. దోసకాయ కూడా అట్లా కరుకు ఉన్నది తీసుకోవాలన్నమాట.
చూసారా, అంతే అయిపోయింది. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకుందాం ఇంకా. సో స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. మనం అది మసులుతూ ఉంటే కస్తూరి మేతి, నువ్వుల పొడి, పల్లి పొడి కలిపేసి వస్తుంది. ఇంకా నెక్స్ట్ గరం మసాలా వేసినాను లాస్ట్కు, అది చెప్పలేదండి నేను. సో గరం మసాలా వేసేసుకున్న ఒక్కసారి అట్లా కలిపేసి మనం పెట్టేస్తే చూడు చిక్కబడుతుంది చూడండి కూర మాత్రం. ఇంకా ఇప్పుడు చూడకు కొంచెం అట్లా ఫుల్గా పెట్టొద్దు, ఇట్లా ఈ పౌడర్స్ వేసినాక మాత్రం మీడియంలో పెట్టేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసేద్దాం. చూసేస్తే కొంచెం ఎట్లాగ మనకు చప్పగా అయిద్ది అనమాట. ఏంటి మన ఇది వేస్తాం కదా పల్లి పొడి, నూలు పొడి ఎట్లాగో చప్పబడేస్తుంది అనమాట. అందుకోసం ఇంకా కొంచెం సాల్ట్ ఎట్లాగో పడుతుంది, కానీ చూసి వేయొచ్చు అన్నట్టు నేను అట్లా ఆపేసిన అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇప్పుడు లాస్ట్కు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసినా చూడండి కొత్తిమీర బాగా వస్తుంది కదా, వర్షాల వల్ల ఏమో కట్టలు కట్టలు వచ్చేస్తుంది. దండిగా వేసేస్తున్నాను అందుకే ఫుల్గానిగా చక్కగా చూడండి చిక్కగా అయిపోయింది కదా కర్రీ. ఇంకా బాగా చిక్కగా కానియద్దు, ఇంకా కొంచెం అట్లా 2 సార్లు అటు ఇటు కలిపేసి చుట్టూదంతా అనేసి అట్లా మూత పెట్టేసి కొంచెం ఇప్పుడు చూస్తే ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏం అవసరం ఉండదు. ఇంకా అట్లా చూడండి ఇంకా సూపర్గా ఉంటుంది చూసిండ్రా, తుక్కు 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 ఉడుకుతుంది, అంత బాగుంది. అట్లా ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేయాలన్నమాట. కొత్తిమీర ఫ్లేవర్ అది అని పడుతుంది చూసిండ్రా, సూపర్ అయింది కదా కర్రీ. ఇంకా తింటే కూడా అంత అద్భుతంగా ఉంది కూర. సో ఎప్పుడు వంకాయ కుర్మాలు, ఆ కుర్మాలు, ఈ కుర్మాలు చేస్తాం కానీ ఆలు కుర్మా కానీ ఇట్లా దోసకాయ కుర్మా అయితే ఏ ప్రాబ్లం, వంకాయ కాలు పట్టేస్తే, ఆలు కుర్మా కాలు పట్టేస్తే కానీ దోసకాయ కుర్మా అయితే ట్రై చేయండి తప్పకుండా. సో స్టవ్ ఆఫ్ చేసుకున్న బౌల్లో తీసేస్తున్నా చూడండి. ఇంకా కొంచెం ముక్క మనం తినే టైం వరకు అయితే ఇంకా చాలా బాగుంటుంది ముక్క, అది పులుపు అది పీల్చేసుకొని చాలా బాగుంటుంది చూడండి. కరెక్ట్ బౌల్ వచ్చేసింది మాకు ఇంకా. సో ఫైనల్గా మనకు దోసకాయ కుర్మా రెడీ అయిందండి. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో ఉంటానండి, thank you, నమస్కారం, బాయ్ అండి.